Attamma TV లో ఈరోజు పాలకూర పప్పు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: 2 కట్టల పాలకూర. ఈ పాలకూర శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. దానికి కొంచెం నీళ్లు, అంటే ఒక పావు లీటర్ నీళ్లు కలిపి దాన్ని ఉడికించుకోండి. మరీ బాగా ఉడకకూడదు, హాఫ్ బాయిల్ చేసుకోవాలన్నమాట. దాంట్లో కొంచెం ఉప్పు కలిపి ఉడికించుకోండి. ఈలోపు కందిపప్పు తీసుకొని దాన్ని కొంచెం వేయించి దానికి ఒక టమాటా, 6 పచ్చిమిరపకాయలు, కారం, ఉప్పు, పసుపు, కొంచెం నూనె వేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పెట్టుకోండి. ఉడికిన తర్వాత దాన్ని పప్పు గుత్తితో మెత్తని ముద్దలాగా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు హాఫ్ బాయిల్డ్ అంటే సగం ఉడికించి పెట్టుకున్న పాలకూరని పప్పులో వేసి పప్పు గుత్తితో బాగా కలియపెట్టండి. బాగా కలియపెట్టిన తర్వాత అవసరమైతే కొంచెం నీళ్లు వేసుకోండి. ఉప్పు కూడా చూసుకొని అవసరమైతే వేసుకోండి. ఇప్పుడు ఆ పప్పుని తాలింపు పెడదాం. నేతితో కొంచెం వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి తాలింపు పెట్టుకోండి. తాలింపు పెట్టిన తర్వాత ఒక 3 నిమిషాలు సిమ్లో పొయ్యి మీద పెట్టి ఉడికించుకోండి. అంతే, ఎంతో రుచికరమైన పాలకూర పప్పు రెడీ అవుతుంది. దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోండి. దీనికి కాంబినేషన్గా అప్పడాలు, వేడివేడి అన్నం ఉంటే ఎంతో బాగుంటుంది. మరిన్ని రెసిపీస్కి Attamma TV సబ్స్క్రైబ్ కాగలరు. ధన్యవాదములు.